హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. ఈరోజు నేను పచ్చి రొయ్యలు గోంగూర చేస్తాను. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు కదా? అలాగే వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఉండాలి, బ్లెస్సింగ్స్ అయితే ఉండాలి. మీరు చూస్తేనే నేను ఆనందంగా ఉంటాను ఫ్రెండ్స్. అలాగే నేను గోంగూర ఎలా చేశానో కామెంట్లో తెలియపరచండి. చూడండి, చక్కగా చక్కగా అయితే కుదిరింది కూర అనేది. అయితే నేను టేస్ట్ చేసి చూపిస్తున్నానండి. పచ్చిరొయ్యలు గోంగూర చాలా టేస్టీగా అయితే ఉందండి, బాగుంది కమ్మగాను. పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. శాఖ రొయ్యలు అంటారు ఈ రొయ్యల్ని. గట్టిగానే ఉన్నాయండి, కాకపోతే తెల్లగా కనిపిస్తున్నాయి. కొద్దిగా తీసుకున్నాను. అలాగే కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, టమాటీ, పచ్చిమిరకాయలు. అలాగే ఒలసి పెట్టుకున్న పచ్చి రొయ్యలండి శుభ్రంగా కడిగి ఉంచాను. అలాగే గోంగూర అండి, మా చెట్టు గోంగూర అండి, మందు వేయని గోంగూర ఇది. అయితే ఇప్పుడు నేను చెట్టులు పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే గోంగూర కోసం ఇక్కడ వాటర్ అయితే పెట్టాను బాయిలింగ్ చేయటానికి. గోంగూర ఉడకబెట్టాలి కదండి ముందుగా. నేను చక్కగా వాష్ చేసుకుని ఉంచుకున్న గోంగూర నేను హాట్ వాటర్లో అయితే వేస్తున్నాను ఉడకటానికి. గోంగూర అనేది చక్కగా కడుక్కులే తీసుకుంటుందండి. దుమ్ము మట్టి ఉంటుంది, శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. కొంచెం కలియబెడితే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకున్నాను కదండి, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను ముందుగా. అలానే పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకుంటున్నాను. టమాటీలు కూడా మొత్తం వేసి ఫ్రై చేసుకుంటాను. చక్కగా మగ్గితే సరిపోతుంది. ఇక్కడ కొంచెం తిప్పుకోవాలి, కలియబెట్టాలి గోంగూర. అయితే హాట్ వాటర్లో వేసాం కాబట్టి మెత్తగా ఉడికిపోతుంది. ముందేంది కాబట్టి తొందరగా ఉడుకుతుందండి గోంగూర.
ఈ విధంగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి గోంగూర పచ్చి రొయ్యలు. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను అల్లం వేసానండి, అల్లం తురుము, ఎందుకంటే నీసు వాసన వస్తుందని రొయ్యలు వేసానండి. ఇప్పుడు ఈ గోంగూరని ఏం చేయాలంటే వాటర్ అవుట్ తీసేయాలండి, నీళ్ళు వంపేసుకోవాలి గోంగూర. ఇప్పుడు పచ్చిరొయ్యలు కూడా వేసుకుంటున్నాను. మొత్తం ఇవన్నీ కలిపి చక్కగా మగ్గాలి. ఈ రొయ్యల పేరు వచ్చండి సేక రొయ్యలు అంటారు. ఇంటి ముందుగానే వచ్చినాయండి. మా ఊరు పచ్చిరొయ్యలు డైలీ వస్తూనే ఉంటాయి. తగినంత సాల్ట్ వేసుకోండి. ఇక్కడ గోంగూర అయితే రెడీ అయింది కదండి. వాటర్ తీసేస్తాను నేను. చక్కగా ఉడికింది. కొంచెం పసుపు అలాగే కారం వేసుకుంటానండి. ఇప్పుడు తగినంత కారం వేసుకోండి, పసుపు వేసుకోండి, నీచు వాసన అనేది ఉండదు. కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. అలాగే నేను కుమ్మ పెట్టుకున్న మసాలా పొడి అండి, లాలిక్కాయలు, లవంగ మొగ్గ, అలాగే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలండి చక్కగా పొడి చేసుకుని పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. దాల్చిన చెక్క అన్నీ కలిపి పొడి చేసుకున్నాను మసాలా పొడి. అయితే ఇక్కడ కర్రీ చక్కగా రెడీ అయింది కదండి. ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకుందాం.
గోంగూర వేసి కూర మగ్గాలండి. అయితే చక్కగా రుబ్బుకున్న గోంగూర ఇది ఉడికిపోయింది కాబట్టి చక్కగా మెత్తగా అయితే వచ్చేసిందండి. అయితే కూరలో కలిపేసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపేసుకుని చక్కగా ఉడకనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చిరొయ్యలు ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీరు కూడా వండుకున్న తర్వాత కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఏ విధంగా ఉందో. నేనైతే నా స్టైల్లో వండాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తే. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోలు పూర్తిగా చూడండి friends. Thank you watch my video. సరే, కూర ఎలా రెడీ అయిందో చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. Thank you friends, watch my video.